Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నువ్వు హీరో అవుదాము అని నీకు ఇంట్రెస్ట్, లేకపోతే మారుతి గారు అడగ- అడగడము, ఇవన్నీ పక్కన పెట్టి మీ నాన్నగారు తాలూకు రియాక్షన్ ఏంటి?
హ్మ్. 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 మా నాన్నగారు he was okay అండి. He was very ఆహ్, positive.
ఉమ్,
ఎందుకు ఇండస్ట్రీ మనకి ఇప్పుడు వ్యాపారం ఉంది కదా అనుకుని ఉంటే డెఫినెట్‌లీ నేను ఇక్కడ ఉండేవాడిని కాదు.
ఉండేవాడు కాదు.
హ్మ్.
ఇంకో షాప్ తెరిచి ఉండేవారు, స్వీట్ మ్యాజిక్.
హ్మ్. ఇంకో నాలుగు తెరిచి ఉండేవాళ్ళమేమో.
<laughs>
అంటే మా నాన్నగారిని దాటి నేను ఏది చేయను.
ఓ great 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 you are good son.
హ్మ్. ఇప్పటికి కూడా. <chuckles> Yeah! హ్మ్.
అయితే మరి మీ ఫాదర్ ఎంకరేజ్మెంట్ చేసిన తర్వాత ఈ రోజు రియల్ గా ఆయన హ్యాపీయా నిన్ను చూసి?
Yeah! Yeah! He is very happy. Happy కాకపోతే అసలు పలాస అయ్యుండేది కాదు. ఆయన ఈ సినిమా డైరెక్ట్ చేసి ఉండేవారు కాదు.
అదే నీ మీద ఏదో ఆయనకు ప్రామిస్ ఉంది, నువ్వు సక్సెస్ అవుతావు అనే దాని మీద.
యాహ్! <chuckles> హ్మ్.
బట్ ఒక ఫ్యామిలీ
అంటే మే మేము నిజంగా ఇప్పుడు నేను గాని, నాన్నగారు గాని ఆహ్, ఇట్లా వచ్చి ఇంత టైం ఇక్కడ స్పెండ్ చేస్తున్నాము అంటే డెఫినెట్‌లీ మా ఇంట్లో వాళ్ళ మూలానే జరుగుతుంది. మా తమ్ముడు గాని, ఆహ్, అక్కడ అమ్మ గాని.
అమ్మ గాని,
హ్మ్.
అమ్మ కూడా ఎంకరేజ్ చేశారా నిన్ను?
యాహ్! హ్మ్. హ్మ్.
ఓకే,
నాన్నగారే ఇంకా ఎక్కువ చెప్పరు. <smacks lips> నార్మల్‌గా ఉంటది మా మధ్యలో డిస్కషన్. ఓకే. బా చేసావు. ఓకే. మా అమ్మగారు చెప్పేది చాలా కిక్కిస్తది.
అవునా? ఎట్లా?
హ్మ్. చాలా అంటే చాలా స్ట్రాంగ్‌గా చెప్తారు.
అదే మైనస్లు ప్లస్లు అన్ని.
చాలా చాలా బాగా చేసావు అంటే ఒక ఎక్సైట్‌మెంట్ ఉంటుంది కదా! ఒక ఏదైనా చూసినప్పుడు చెప్పే ఎక్స్‌ప్రెషన్‌లో ఆహ్, సో, అది చాలా ల్ ఇదిగా ఉంటుంది.
అదేలే. ఉమ్.
హ్మ్. చాలా బావుంది. చాలా చాలా బావుంది. చాలా బాగా చేశారు. సూపర్ అనే ఇది ఉంటుంది. హ్మ్.
అంటే సొంత ఏదో సామెత చెప్పినట్టు కాకి పిల్ల కాకి ముద్దు అంటారు చూడు, అలా కాకుండా నీకు నీ చెప్తారా?
హ్మ్. <chuckles> హ్మ్. అలా కాకుండా బాగోనిది కూడా బాగోలేదని చెప్తారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ వెరీ గుడ్, అది మోర్ ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
అదే ఇప్పుడు ఏదో సురేష్ బాబు ఎప్పుడు నాతో మాట అంటుంటాడు, ఆ, మనలో మనమే వెక్కిరించుకుంటే బయట వాడికి వెక్కిరించే అవకాశం ఉండదండి.
అవును. హ్మ్. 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 హ్మ్.
మన ఇంట్లో కూర్చున్నప్పుడు మనమే ఏం చెత్తలా చేసావు అసలు, ఆ గడ్డం ఏంటి నువ్వేంటి అసలు అని మనమే అనుకున్నాం అనుకో, బయట వాడికి అవకాశం ఉండదు.
<laughs> అవును. హ్మ్.
ఆ అవకా ఆ అట్మాస్ఫియర్ ఉంటుందా మీ ఇంట్లో?
యాహ్! యాహ్! ఉంటుంది.
మీ తమ్ముడు మీరు అందరూ ఆ, పీక్కుంటారా అన్ని?
ఉంటుంది. ఉంటుంది. హ్మ్. హ్మ్. ఆ!
గుడ్. ఇప్పుడు ఈ సినిమా ఆపరేషన్ రావణ్ చూసి మీ మదర్ ఏమన్నారు?
హ్మ్. ఇంకా చూడలా. ఇంకా చూ హ్మ్.
చూపించలేదు ఇంకా. ఓకే, సస్పెన్స్ ఆవిడకే పూర్తిగా సస్పెన్స్ ఆవిడకి.
థియేటర్‌లోనే. హ్మ్. థియేటర్‌లోనే.
Theatre direct.
థియేటర్‌లోనే.
ఓకే, అంటే దగ్గరికి వచ్చారు కదా మీరు, ముందు అనుకున్న డేట్ నుంచి ముందుకు వచ్చారుగా, కాన్ఫిడెన్స్ సినిమా మీద.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఆ! అవును సార్. మాకు సెన్సార్ అయిపోయింది. We were we are all ready కాబట్టే ముందుకు రాగలిగాం.
Okay,
ఆహ్, August second almost six seven movies release అవుతున్నాయి. పెద్దయి కూడా ఉన్నాయి.
అవును
సో, జులై ట్వంటీ సిక్స్త్ అయితే ఏమి తెలుగు సినిమా డైరెక్ట్‌గా ఏది లేదు.
Correct,
So, one and only Telugu cinema July twenty sixth release అయ్యేది 'ఆపరేషన్ రావణ్' ప్రామినెంట్‌గా.
ఒక్కటే.
ఒక్కటే.
ఎగ్జాక్ట్.
హ్మ్.
అవును, మీకు ఆల్మోస్ట్ సోలో రిలీజ్ లాగా అది అంతేగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంగ్లీష్ సినిమాలు చైనా సినిమాలు కూడా ఏం లేవు ఆ రోజున కదా.
లేవు. హ్మ్. ఓన్లీ ధనుష్ గారి సినిమా ఒకటుంది.
అవును, ధనుష్ దోటి ఉంది.
ఆ! హ్మ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు నువ్వు ఇందాక అనుకుని అన్నావో అనుకోకుండా అన్నావో మొత్తానికి నీ నోట్లోంచి విశ్వక్సేన్ పేరు, కిరణ్ అబ్బవరం పేర్లు రెండు వచ్చాయి.
<laughs>
వాళ్ళ వాళ్ళ ఇన్స్పిరేషన్ ఏమైనా ఉందా నీకు?
ఇన్స్పిరేషన్ కాదు సార్. అంటే ట్వంటీ ట్వంటీ టూలో నేను పలాస వచ్చినప్పుడు దేవర్ అదే కైండ్ ఆఫ్ సినిమాలు చేసాం.
అవును.
ఒక సినిమా రెండు సినిమాలు చేసాం. ఇప్పుడు డెఫినెట్లీ కిరణ్ అబ్బవరం గారు కానీ విశ్వక్ గారు కానీ నాకు బాగా తెలుసు. వాళ్ళు ఎన్ని సినిమాలు చేస్తున్నారో అందరికీ తెలుసు.
అవును.
సో ఆ రెండేళ్ళు నేను మిస్ అయ్యాను అనేది I always keep Yeah, yeah.
worrying about. మరి మొన్న నీ దానికి ట్రైలర్ రిలీజ్ కూడా విశ్వక్ వచ్చాడుగా, చాలా బాగా మాట్లాడాడు కూడా విశ్వక్ ఆ రోజున. బట్ ఒక మీరు అంటే నేను ఇందాకలో అడిగిన మాటలోనే చిన్న తప్పు ఉంది, ఇన్స్పిరేషన్ అని మాట కాదు. ఎందుకంటే మీరందరూ కూడా kids of the same time, మీరు ముగ్గురు ఆల్మోస్ట్ ప్యారల్ బిగినింగ్స్ మీ ముగ్గురు. వాళ్ళిద్దరు వాళ్ళ కెరీర్ లో నీకు నచ్చేది ఏంటి బాగాను?
స్పీడ్ గా సినిమాలు చేస్తారు, బా రీచ్ అయ్యారు బాగా జనాలకి.
స్పీడ్ గా సినిమాలు చేశారు, బాగా రీచ్ అయ్యారు. మంచి మాట చెప్పు. ఎగ్జాక్ట్లీ. ఇద్దరికి వాళ్ళు చేసిన సినిమాల కన్నా పాపులారిటీ ఎక్కువ, వచ్చిన హిట్ల కన్నా పాపులారిటీ ఎక్కువ వాళ్ళకి.
అది ఓకే, నేను ఈ కామెంట్ చేయను కానీ దాని మీద డెఫినెట్లీ కొంత ఆలోచించకుండా కూడా సినిమాలు చేయాలేమో అని అనిపిస్తుంది
వాళ్ళని చూస్తే. అదేలే, అదే వాళ్ళు ఇప్పుడు ఈ మధ్య కిరణ్ అబ్బవరానికి కూడా అంత చెప్పుకోదగ్గ సక్సెస్ ఏం రాలే. మొన్న మా వాళ్ళది కూడా టీజర్ ఏదో రిలీజ్ చేశారు వాళ్ళు, వాళ్ళ సినిమాది. సో ఇప్పుడు ఈ రోజున కొంచెం స్ట్రాంగ్ గా మాట్లాడాడు మొన్న, ఎప్పుడు లేనంత గట్టిగా మాట్లాడాడు కిరణ్ అబ్బవరం, చూసుకో అన్నట్టుగా ఉన్నది. Confidence on the film.
అవును.
ఇప్పుడు నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు.
అంటే నేను డెఫినెట్లీ ఆపరేషన్ రావణ్కి శశివదనేకి రెండింటికి చాలా కాన్ఫిడెంట్ గా మాట్లాడగలుగుతాను సార్. ఎందుకంటే అంత జాగ్రత్తగా అసలు ఈ తప్పు వెళ్ళే అవకాశమే లేదు. నరకాసుర వెళ్ళినట్టు ఆపరేషన్ రావణ్ కానీ శశివదనే కానీ రాంగ్ వెళ్ళే అవకాశమే లేదు. అంత టైట్ గా ఉంది సినిమా చూసుకున్నాం కాబట్టి చెప్తున్నాను.
సినిమా చూడడమే కాదు, మొన్న ట్రైలర్ చూసినప్పుడు కూడా మా అందరికి ఆ ఫీల్ వచ్చింది, ఈ సినిమా ఆడుతుంది, జనాలకి ఎక్కుతుంది అని. ఎందుకంటే ఆ టెంపో బాగా మెయింటైన్ అయింది. మొట్టమొదటి అసలు బేసిక్ గా మా ఎడిటింగ్ కానీ ఆర్ఆర్ కానీ
సౌండ్ డిజైన్ బాగా
ఎక్స్ట్రాడినరీగా ఉంది. అలా ఉంటేనే ఆ సినిమాలకి కిక్ ఉంటది, థ్రిల్ ఉంటుంది థియేటర్ లో.
సెకండ్ హాఫ్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సార్.
అవునా?
అసలు ఎక్కడా మీరు ఫోన్ కూడా బయటికి తీరు.
నువ్వు కూడా బాగా రిస్క్లు చేసినట్టున్నావు.
అబ్బో. చేశాను సార్.
చెప్పులు గట్ట విరిగాయా భుజాలు?
కాలు ఇదైంది సార్, లిగమెంట్ టేర్ అయింది.
అవునా?
మేము ఓపెనింగ్ ఫైట్ చాలా లెంతీ ఎపిసోడ్స్ ఉంటాయి సార్, యాక్షన్ సీక్వెన్సెస్.
ఓకే.
సో మేము ఓపెన్ చేసిందే సినిమా యాక్షన్ మూడు రోజుల షెడ్యూల్ తో చేసాం, నాలుగు రోజుల షెడ్యూల్.
మూడో రోజో నాలుగో రోజో లెగ్మెంట్ ఇదైంది. పైనుంచి జంప్ చేసినప్పుడు కాలు కరెక్ట్ గా పడాల్సింది ఇట్లా క్రాస్ పడింది.
అరెరే.
కంప్లీట్లీ కాలు లెగమెంట్ ఇదయ్యి ఇంత లావు వాసి అట్లా కంటిన్యూ చేసాం షూట్.
అయ్యో. అవునా?
ఒక త్రీ మంత్స్ మినిమం రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్.
ఉమ్.
కానీ ఒక ట్వంటీ డేస్ లో మళ్ళా షూట్ నార్మల్
మళ్ళీ వచ్చేసారు. అదే ప్యాషన్ అదే. ఆ ప్యాషన్ కి తగ్గిపోయి ఉంటుంది అది అసలు ఆ దెబ్బ. సైకలాజికల్ ప్రిపరేషన్ మనిషికి. ఇప్పుడు ఈ ఆపరేషన్ రావణ్ అని టైటిల్ పెట్టడానికి కారణం ఏంటి అసలు?
అంటే ఇది సినిమాలో ఒక పోలీస్ ఆపరేషన్ కి కొన్ని పేర్లు పెట్టుకుంటారు కదా సార్.
అవును.
సో ఆ విధంగా వచ్చినది ఆపరేషన్ రావణ్. ప్లస్ ఇతను చేసిన మర్డర్ల తాలూకా రెఫరెన్స్ లో కూడా ఉంటుంది, ఆడపిల్లల్ని తీసుకెళ్లిపోయే క్యారెక్టర్. సో రావణాసురుడి రెఫరెన్స్ రెఫరెన్స్ లో చరణ్ రాజు గారు ఈ మిషన్ పెడతారు.
ఓకే.
ప్లస్ ప్లస్ ఇంటిగ్రేటెడ్ గా అతనికి ఉన్న ఆలోచనల తాలూకా రెఫరెన్స్ లో కూడా ఉంటుంది. మీకు లాస్ట్ షాట్ చూసినట్టయితే పది మంది వస్తారు కదా, ఆ రావణాసురుడి రిజంబులెన్స్ లో చేసిన షాట్ అది.
ఓకే.
పది తలకాయలు, పది ఆలోచనలు, కైండ్ ఆఫ్
అదే రిప్రజెంటేషన్, రావణాసురుడి character representation.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.